నిర్వహించిన సత్యాగ్రహ దీక్షలో మాట్లాడుతున్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రేవంత్కు రాజకీయాలపై తప్ప రైతులపై ప్రేమ లేదు. ఇక్కడ రైతు సత్యాగ్రహ దీక్షలో బీజేపీ నేతలు కాంగ్రెస్ 14 ఎంపీ సీట్లు గెలిస్తే రాజకీయాల నుంచి తప్పకుండా బీజేపీ అంటే బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, నువ్వు తప్పుకోవాల్సిన అవసరం వచ్చింది పో. నువ్వు ఖచ్చితంగా రాసి పెట్టుకో ఏలేటి మహేశ్వర్ రెడ్డి, నువ్వు కాంగ్రెస్ క్యాండిడేటు, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి అడ్డదిడ్డంగా మాట్లాడి సస్పెండ్ అయ్యి ఇంటికి పోయిన వ్యక్తి నువ్వు. నువ్వేం మాట్లాడుతున్నావు అంటే రేవంత్కు రాజకీయాలపై తప్ప రైతులపై ప్రేమ లేదు. మీకు చాలా ఉంది రైతులపై ప్రేమ, నరేంద్ర మోడీకి ఉంది, కిషన్ రెడ్డికి ఉంది, బండి సంజయ్కి ఉంది, నీకుంది. అందుకని మీరు కట్టలు కట్టి మామూలు కాదు, నదులకు అడ్డంగా కట్టలు కట్టి ఆనగట్టి నీళ్లు ఆనగట్టి రైతులకు మొత్తం నీళ్లు తెచ్చి దారాలు పోస్తారు మీరు. మీరు మీ పార్టీ కలిసి మీరు చేసిన దేశానికి రైతులకు ఒరగ పెడితే మొత్తం వరదలై కారుతున్నది మీ పార్టీ. అర్థం పర్థం తప్పినా అన్యం పుణ్యం తప్పినా కులమతాల చిచ్చుతో కొట్టుమిట్టాడుతున్నట్టు గబ్బు లేపుతున్నటువంటి ఈ భారతదేశంలో ప్రపంచంలో ఏకైక పనికిరాని పార్టీ బీజేపీ. మతాలు చెప్పుకొని బతుంది. నిర్మలా సీతారామను చెప్పు తీసుకొని ఒకటి కొట్టేది ఒకటే తక్కువ ఉంది మిమ్మల్ని. చెప్పు తీసుకొని బుడదలు అది కొట్టేది ఒకటే ఉంది బీజేపీలను. తూతూ మీ బతుకులు చేయడా అనవసరంగా ఇన్నేళ్ళు ఒక వాజ్పేయిని చూసి, ఒక ఎల్కే అద్వానీని చూసి, ఒక వెంకయ్య నాయుడిని చూసి, అద్భుతమైన ఒక సుష్మా స్వరాజ్ని చూసి నేను రాజకీయాలకు వచ్చి బీజేపీలో పనిచేస్తే ఈ దరిద్రమైనటువంటి నరేంద్ర మోడీ వచ్చి ఈ దేశాన్ని గబ్బు లేపుతూ రాజకీయాలను కులమతాలకు వంట పట్టిస్తూ పైసల రాజకీయాలు చేస్తూ ధనదాహం పీడిస్తున్నటువంటి దేశాన్ని ప్రపంచాన్ని అతలాకుతలం చేసేటువంటి చెత్త రాజకీయాలు నడుపుతున్న నరేంద్ర మోడీ రాజకీయాల్లో నేను ఉండనని చెప్పి తూ అని ఊహించినటువంటి నిర్మలా సీతారామనే మీకు చెప్పుతో కొట్టిన పని చేసింది. అయినా మీకు బుద్ధి రాదుగా.